రేపే mangalavaram, పౌర్ణమి అయిన మరుసటి రోజు. రేపు ఎవరైతే deepamlo idi ఒక్కటి vesi వెలిగిస్తారో అలాంటి వారికి మీ ఇంట్లో ఉండే దరిద్రాలు తొలగిపోతాయి. అలాంటి వారికి అదృష్టం కలిసి వస్తుంది. మీ ఇల్లంతా సిరుల కాంతితో నిండిపోతుంది. చీకటి అనే అంధకారం తొలగిపోయి వెలుగు అనే కాంతుల్లో తప్పకుండా ఉండగలుగుతారు. ప్రతి మనిషి చీకటి యొక్క తెరల నుండి బయటికి వచ్చి వెలుతురు అనే విజ్ఞానంలో వికసించాలి అంటే మర్చిపోకుండా రేపు ఎంతో పవిత్రమైనటువంటి శ్రావణ mangalavaram, అందులో పౌర్ణమి అయిన మరుసటి రోజు కనుక రేపు మర్చిపోకుండా deepamlo idi ఒక్కటి vesi veliginchandi. శ్రావణ mangalavaram అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. శ్రావణ మాసంలో వచ్చే మంగళవారాలకి అత్యంత పవిత్రమైనటువంటి స్థానం ఉంటుంది. శ్రావణ మంగళవారాల్లో లక్ష్మీదేవి యొక్క మంగళగౌరి వ్రతాన్ని చేయటం వల్ల స్త్రీ యొక్క సౌభాగ్యం చల్లగా ఉంటుంది అని, తమ సంపద పెరుగుతుంది అని, తమ భర్త ఆరోగ్యం ఎల్లవేళలా బాగుంటుంది అని, తమ ఇంట్లో సిరుల varsham kurusthundi, Lakshmidevi కటాక్షం తప్పకుండా కలుగుతుంది అని ప్రతి స్త్రీ కూడా మంగళగౌరి వ్రతాన్ని చేస్తూ ఉంటుంది. అలానే ఈ మంగళగౌరి వ్రతం ఆచరించిన ప్రతి మహిళకు మంచి జరుగుతుంది కూడా. అలాంటి mangalavaram రోజున ఈ యొక్క చిన్న పరిహారం చేయటం వల్ల దరిద్ర బాధలు తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. దరిద్ర బాధల నుండి విముక్తిని పొందుతారు. కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అదృష్టం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. అయితే రేపు ఎంతో పవిత్రమైనటువంటి శ్రావణ mangalavaram deepamlo కేవలం ఇది ఒక్కటి vesi veliginchandi. దీపం అనేది ఎంత పవిత్రమైనదో మన అందరికీ తెలిసినదే. అలానే లక్ష్మీదేవి కటాక్షం ఉంటే చాలు, ఎవరికీ కూడా ఎలాంటి లోటు ఉండదు. ఎంత దరిద్రమైన దుర్భరమైన జీవితాన్ని అనుభవిస్తున్న వారైనా సరే, కటిక దరిద్రాన్ని అనుభవిస్తున్నా, కటిక పేదరికాన్ని అనుభవిస్తున్నా సరే, అలాంటి వారి యొక్క దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. సకల దరిద్రాల నుండి విముక్తిని పొంది అదృష్టాన్ని తప్పకుండా మీ యొక్క జీవితంలోకి ఆహ్వానించిన వారు అవుతారు. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది చాలా సులువుగా పొందవచ్చు. అంటే కొన్ని ప్రత్యేక రోజులలో అమ్మవారిని ప్రత్యేకంగా పూజిస్తే తప్పకుండా వారి యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఇక దీపానికి మన హిందూ ధర్మాల ప్రకారం ఉన్న ప్రాముఖ్యత అంతా ఇంతా కాదు. ఏ చిన్న పూజ అయినా, ఏ చిన్న పండగ అయినా, ఏ చిన్న వ్రతం అయినా తప్పకుండా దీపాన్ని వెలిగించవలసిందే. దీపం అనేది వెలిగించకుండా ఏ పూజ, ఏ వ్రతం, ఏ నోము అస్సలు చేయలేము. ఏ పూజలు, వ్రతాలు, నోములు నోచాలి అన్నా సరే తప్పకుండా దీపాన్ని వెలిగించవలసిందే. దీపం అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. దీపం వెలిగించకుండా ఏ పని చేయలేము. దీపం వెలిగించడం వల్ల మన యొక్క నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. మన కంటికి కనిపించని ఇంట్లో ఉండే ఎన్నో రకాల దుష్టశక్తుల ప్రభావాలు కూడా తొలగిపోతాయి. దరిద్ర బాధలు అన్నీ తొలగిపోయి అష్టలక్ష్ముల అనుగ్రహంతో కోటీశ్వరులుగా మారుతారు. చేతిలో చిల్లి గవ్వా లేని వారు కూడా కోట్లు సంపాదించే మార్గాన్ని ఖచ్చితంగా ఎంచుకుంటారు. అంటే అంతటి శక్తిని లక్ష్మీదేవి మన వెన్నంటే ఉండి కలిగిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే జీవితంలో దేనికి లోటు ఉండదు. అంతేకాదు, ధనపరంగానే కాకుండా మనకు ఆర్థిక కష్టాల పరంగానే కాకుండా దాంపత్య జీవిత పరంగా కూడా బాగుంటుంది. అంటే తమ యొక్క దాంపత్య జీవితంలో నుండి అనేక రకాల దరిద్ర బాధలు తొలగిపోతాయి. తమ యొక్క దాంపత్య జీవితంలో కష్టాలు తొలగిపోయి అదృష్టం పెరుగుతుంది, ఐశ్వర్యం పెరుగుతుంది, దరిద్ర బాధలు అన్నీ తొలగిపోతాయి. కాబట్టి మర్చిపోకుండా ఈ యొక్క చిన్న పరిహారాన్ని చేస్తే మీ దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. దీపం అనేది చాలా శక్తివంతమైనటువంటిది. mangalavaram రోజు ఈ ప్రత్యేక దీపాన్ని ఎవరు ఏ విధంగా వెలిగించినా తప్పకుండా లక్ష్మీదేవి అనుగ్రహం పొందవచ్చు. mangalavaram రోజున గణపతిని గరికతో ఎర్రని పూలతో పూజించినా లేదా పసుపు రంగు పూలు అలానే గరికతో గణపతిని పూజించినా మన యొక్క అన్ని పనుల్లో ఆటంకాలు తొలగిపోతాయి. ఆటంకాలు లేకుండా అన్ని పనుల్లో విజయం కలుగుతుంది. ప్రతి పూజలోనూ, ప్రతి పండగలోనూ, ప్రతి శుభకార్యంలోనూ ముందుగా గణపతిని పూజించడం మన ఆనవాయితీ. గణపతిని పూజించకుండా ఏది మొదలుపెట్టినా అది ఆటంకాలతో కూడుకుని ఉంటుంది అని పండితులు చెబుతూ ఉన్నారు. ఎంతటి గొప్ప పరమశివుడు అయినా, అంటే శివుడి ఆజ్ఞ లేనిదే చీమ కూడా కదలదు అంటారు. అలాంటి పరమశివుడే గణపతిని పూజించకుండా ఏ కార్యం తలపెట్టినా అన్నింటిలో అపజయం కలిగింది అని, ఎప్పుడైతే గణపతిని పూజించి ఏ కార్యక్రమం మొదలుపెట్టినా అద్భుతాలు జరిగాయో అప్పటి నుండి తప్పకుండా గణపతిని ముందుగా పూజించాలి అనే ఆచారం పుట్టింది. అందుకే గణపతిని ముందుగా పూజించడం ఆనవాయితీ. అలాంటి లక్ష్మీ గణపతులకి ఇష్టమైనటువంటి రోజు mangalavaram. అలానే మన జాతకంలో భరించలేని కష్టాలు, అలానే జాతకంలో రకరకాల శని దోషాలు అంటే కుజ దోషం, అలానే రాహుకేతు దోషం, ఇలాంటి ఏ దోషాలు అయినా సరే అన్ని దోషాల నుండి విముక్తిని పొందాలి అన్నా రేపు శ్రావణ mangalavaram రోజు తమలపాకుల మాలను ఆంజనేయ స్వామివారికి సమర్పించండి. తమలపాకుల పైన గంధంతో జై శ్రీరామ్ అని రాసి 11 తమలపాకులను మాలలాగా కట్టి ఆ తమలపాకుల మాలను ఆంజనేయ స్వామి వారికి రేపు శ్రావణ mangalavaram రోజున పౌర్ణమైన మరుసటి రోజు కాబట్టి రేపు ఆంజనేయ స్వామి వారికి ఈ తమలపాకుల మాలను సమర్పించండి. అలానే ఆంజనేయ స్వామివారికి ఏవైనా పుష్పాలు పాదాల దగ్గర సమర్పించండి. ఇలా చేస్తే మీకు ఎంతటి కోరికలైనా సరే ఖచ్చితంగా తీరుతాయి. మీరు ఏ కోరిక కోరుకున్నా 100% అది కొద్దిగా లేట్ అయినా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. డెఫినెట్గా ఒక్కసారి ట్రై చేయండి. అంటే ఎప్పుడైనా మన కోరిక నెరవేరాలి అంటే పుష్పాలను చాలామంది అంటే పైనుండి వేయటం కానీ, అంటే చేతుల పైన పెట్టడం కానీ, విగ్రహం పైన వేయటం, విగ్రహం పైన పెట్టడం చేస్తూ ఉంటారు. నిజానికి శాస్త్రాల ప్రకారం మాత్రం ఆంజనేయ స్వామివారికి పాదాల వద్ద పుష్పాలను పెట్టి ఏ కోరిక కోరినా నెరవేరుతుంది అని వేద పండితులు వివరిస్తున్నారు. ఖచ్చితంగా మీ కోరిక ఏదైనా నెరవేరాలి అంటే మర్చిపోకుండా 5 మంగళవారాలు ఈ విధంగా తమలపాకుల మాలను సమర్పిస్తూ అలానే పుష్పాలను పాదాల వద్ద పెట్టితే గనక ఖచ్చితంగా మీ కోరిక నెరవేరుతుంది. 5 మంగళవారాలు కానీ 5 శనివారాలు కానీ ఇలా చేయండి. అలానే రేపు ఎంతో పవిత్రమైనటువంటి మంగళవారం లక్ష్మీదేవికి ఎర్రని పుష్పాలను సమర్పించండి. ఎర్రని పుష్పాలు లక్ష్మీదేవికి చాలా చాలా ప్రీతికరం. ఎర్రని పుష్పాలు అమ్మవారికి సమర్పించి పూజ చేస్తే మంచి ఫలితం లభిస్తుంది. అలానే ఎర్రని పుష్పాలతో పాటు ఎర్రని అక్షంతలు కూడా అమ్మవారికి సమర్పించాలి. లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన ఎర్రని పుష్పాలు అలానే ఎర్రని అక్షంతలు సమర్పించి ఏ కోరిక కోరినా నెరవేరుతుంది. మరి ఏ విధంగా దీపాన్ని వెలిగించాలి అంటే ముఖ్యంగా లక్ష్మీదేవికి దీపం అంటే చాలా ఇష్టం. అమ్మవారు దీపకాంతుల్లోనే ఉంటారు అని కూడా నమ్ముతూ ఉంటాము. అందుకే ఉదయం సాయంకాలం 2 వేళలా గుమ్మం బయట అలానే తులసికోట దగ్గర దీపాన్ని వెలిగిస్తాము. ఎందుకంటే ఈ దీపాన్ని లక్ష్మీదేవి ఆహ్వాన దీపం అని కూడా పిలుస్తూ ఉంటాము. మన భారతీయ సంస్కృతి ప్రకారం దీపాలలో చాలా రకాల దీపాలు ఉంటాయి. అందులో ఒక్కొక్క దీపం అనేది ఒక్కొక్క రకమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఏ దీపాన్ని వెలిగించినా చాలా రకాల దోషాల నుండి మాత్రం విముక్తిని పొందవచ్చు. అదేవిధంగా మరి ఈ యొక్క ప్రత్యేకమైన దీపాన్ని ఎలా వెలిగించాలి అంటే దీనికోసమని ముందుగా ఒక మంచి తమలపాకుని తీసుకోండి. అంటే పురుగులు హోల్స్ వంటివి లేకుండా, అంటే చినుగుల్లా ఉండి పాడైపోయిన తమలపాకుని కాకుండా శుభ్రంగా ఉండి ఎలాంటి చినుగులు లేకుండా శుభకరమైనటువంటి ఒక తమలపాకుని తీసుకొని ఆ తమలపాకు పైన ముందుగా కొన్ని ఎర్రని అక్షంతలు, పసుపు, కుంకుమ, కొద్దిగా పచ్చకర్పూరం వేయండి. అలా వేసిన దానిపైన 2 మట్టి ప్రమిదలు కానీ నిత్య దీపారాధనకు వాడే దీపపు కుందులు కానీ పెట్టండి. అలా తమలపాకు పైన మట్టి ప్రమిదలు లేదా దీపపు కుందులను పెట్టి అందులో ఆవు నెయ్యి కానీ లేదా నువ్వుల నూనె కానీ లేదా విప్ప నూనెను కానీ పోసి దీపాన్ని వెలిగించండి. దీపాన్ని వెలిగించిన తరువాత ఆ దీపం దగ్గర ఎర్రని పుష్పాలు, కొన్ని అక్షంతలు, పసుపు కుంకుమ వేసి దండం పెట్టుకొని వెలుగుతున్న దీపంలో ఒక యాలక్కాయను వేసి మీ కోరికను చెప్పుకోండి. యాలక్కాయ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. సుగంధ ద్రవ్యాలలో ఒకటి యాలక్కాయ. ఈ యాలక్కాయతో చేసే పరిహారం, వెలిగించే దీపం మంచి ఫలితాలను ఇస్తాయి. యాలక్కాయ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ యాలక్కాయతో రేపు mangalavaram రోజు దీపాన్ని వెలిగించటం వల్ల అన్ని రకాల దోషాలు, దరిద్రాలు తొలగిపోతాయి. ఈ యాలక్కాయతో చేసే ఏ పరిహారమైనా, ఏ దీపమైనా మంచి ఫలితాలను ఇస్తాయి. దరిద్రాలను తొలగించి ధనాన్ని పెంచుతాయి యాలక్కాయ. కాబట్టి ఈ యాలక్కాయను deepamlo vesi వెలిగించి మీ కోరికను చెప్పుకోండి. చాలా పవిత్రమైనటువంటి దీపం. ఎందుకంటే తమలపాకులు అన్నా, అలానే యాలక్కాయ అన్నా, ఆవు నెయ్యి అన్నా, విప్ప నూనె అన్నా చాలా పవిత్రమైనటువంటివి. విప్ప నూనెతో ఒక్క దీపాన్ని వెలిగించిన కోటి దీపాలను వెలిగించినంత పుణ్యం లభిస్తుంది. కనుక విప్ప నూనెతో ఈ పరిహారం చేస్తే ఎక్కువ ఫలితాన్ని పొందే అవకాశం ఉంటుంది. ఒకవేళ విప్ప నూనె మీకు అందుబాటులో లేకపోతే నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ వెలిగించండి. ఇవి రెండూ కూడా అందుబాటులో లేని పక్షంలో నిత్యదీపారాధనకు వాడే నూనెతో దీపాన్ని వెలిగించినా పర్వాలేదు. తెలుసుకున్నారు కదా, రేపు deepamlo ఏది వేసి వెలిగించడం వల్ల కటిక దరిద్రులు కూడా అపర కుబేరులుగా మారుతారో, కోరిన కోరికలు అన్నీ కూడా నెరవేరి లక్ష్మీదేవి అనుగ్రహంతో ఇల్లంతా dabbu varsham కురుస్తుందో అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.